ఒకసారి శ్రీశైలం గారి దగ్గరికి వెళ్దాం. శ్రీశైలం గారు, how do you look at Stalin's move అండి?
Yes వాస్తవం.
నిన్న వాస్తవంగా ఆయన ఇందాక చెప్పినట్టు రాజకీయాన్ని రాజకీయంగా చూస్తారు, గవర్నెన్స్ని గవర్నెన్స్గా చూస్తారు. ఎప్పుడు కూడా ఒకటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయన ఏంటంటే అపారమైన గౌరవం జయలలిత గారి పట్ల ప్రకటిస్తూ అమ్మ క్యాంటీన్ కంటిన్యూ చేయటం.
ఎస్
సో ఎక్కడ కాంప్రమైజ్ రాజకీయంగా పోరాడతారు ఏఐడిఎం, అది వేరే విషయం.
ఎస్
అలాగే ఇక్కడ అంతగా ఆయన్ని హట్ చేసిన అంశం ఏంటి? ప్రధానమంత్రి గారు వస్తే ప్రోటోకాల్ ప్రకారం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాల్సిన ముఖ్యమంత్రి గారు వెళ్ళలేకపోవటం వెళ్ళకపోవటానికి గల కారణం.
గారు, అంటే మీరు అన్నట్టు భారతదేశంలో పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకులలో స్టాలిన్ గారు కూడా ఒకరు. కానీ ఆ, ద్రవిడ పార్టీ డిఎంకే ఏర్పడినటువంటి నేపథ్యం కానీ, భారతీయ జనతా పార్టీ ఆ, నడుస్తున్నటువంటి జాతీయ భావాల నేపథ్యం అనేటటువంటిది పొలిటికల్ హీట్ ను అక్కడ జనరేట్ చేశాయి కానీ ఇతర అంశాలు అనేటటువంటి మనకు అక్కడ లేవు. గత దశాబ్ద కాలం నుండి తమిళనాడులో కొనసాగుతున్నటువంటి, అంటే మీరు తమిళనాడు స్టేట్ రిజిస్ట్రేషన్స్కి వెళ్ళారనుకోండి, డాక్యుమెంట్స్ అన్ని టెన్ ఇయర్స్ బిఫోర్ ఇంగ్లీష్ లో ఉండేటివి, ఇప్పుడు టెన్ ఇయర్స్ నుండి తమిళ్లో ఉంటున్నాయి. ఎందుకంటేనంటే ప్రాంతీయ భావాలకు తమిళనాడు ఆ, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తాయి. అక్కడ అంటే డిఎంకే నేపథ్యం పెరియార్ కానీ, అన్నా కానీ, కరుణానిధి గారు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ కేవలం ప్రాంతీయ భావాలకే ఇచ్చారు, జాతీయ భావాలకు వాళ్ళు ఇవ్వలేదు. స్టాలిన్ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన ప్రధానంగా సిఏఏను వ్యతిరేకించారు. అక్కడ ఉన్నటువంటి సిటిజన్షిప్ అమెండ్మెంట్ మీద పూర్తి స్థాయి ఓపెన్ ఉద్యమం చేయడమే కాకుండా సౌత్ ఇండియా ఇంట్రెస్ట్ ను ప్రొటెక్ట్ చేయాలనేటటువంటి ఒక స్లోగన్ తోని చెన్నైలో ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. దానికి మన కేటీఆర్ గారు కూడా అటెండ్ అయ్యారు. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రయోజనాల పైన ప్రత్యేకంగా జిఎస్టి షేరింగ్ లో జిఎస్టికి సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాకు అన్యాయం జరుగుతుందనేటటువంటి అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక్కడ రెండు అంశాలు వాసుదేవ్ గారు, భారతీయ జనతా పార్టీ అనేటటువంటిది కంప్లీట్ గా ఫుల్ ఫ్లెడ్జ్ గా హండ్రెడ్ పర్సెంట్ జాతీయ భావాలతో నడుస్తున్నటువంటి పార్టీ. కానీ డిఎంకే ప్రాంతీయ భావాలతో కొనసాగుతున్నటువంటి పార్టీ. ఫస్ట్ ప్రాంతీయ భావాలకే ఇంపార్టెన్స్ ఇస్తున్నటువంటి అంశాలు మనం వరుసగా చూస్తున్నాం. ఎస్ఐఆర్ ను పూర్తిగా వ్యతిరేకించారు. ఎస్ఐఆర్ కు వ్యతిరేకంగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఎలాంటి అమెండ్మెంట్స్ కానీ ఎలక్షన్ కమిషన్ ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదనేటటువంటిది దాఖలాలు డైరెక్ట్ గా ఇచ్చారు. మరో అంశం ఏంటంటేనంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటి రాష్ట్రం హిందీని అధికారికంగా బ్యాన్ చేసింది. హిందీ సినిమాలు తమిళనాడులో జరగకూడదు, హిందీ సినిమాలతోని ఏ యాడ్స్ కూడా తమిళనాడు మీడియాలో ప్లే కాకూడదు, హిందీ అంశాలతోని ఏ అంశాలు కూడా ఇక్కడ చోటు చేసుకోకూడదు అనేటటువంటి అంశాన్ని అధికారికంగా, అంటే గతంలో పార్షియాలిటీ చూపించేటివి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చినప్పుడు హిందీ ఎన్ఫోర్స్మెంట్ ను, హిందీని కంపల్సరీగా సిబిఎస్ఈ స్కూల్స్ లలో ప్రవేశపెడుతున్నప్పుడు కూడా అక్కడ అభ్యంతరాలు, స్పెషల్ సర్క్యులర్ తీసి అనేటటువంటిది హిందీని కంపల్సరీ సబ్జెక్ట్ గా లేకుండా చూసేటటువంటి బాధ్యత తమిళ ప్రభుత్వం తీసుకుంది. వాళ్ళకున్నటువంటి నేపథ్యాలు, ఈ మధ్య వచ్చినటువంటి డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్, అక్కడ జరుగుతున్నటువంటి పొలిటికల్ సమీకరణాలు. ఎందుకంటే Vijay party and Anna D M K, Bharatiya Janata party ఒక కూటమిగా ఏర్పడితే మాత్రం డిఎంకే పరిస్థితి చాలా వీక్ గా అయ్యేటటువంటి అవకాశాలు అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సార్ శ్రీశైలం గారు, అంటే I have an observation అండి, ఎంత వీళ్ళు ముగ్గురు వచ్చినా పది మంది వచ్చినా డిఎంకే బలం వేరు, ఎందుకంటే penetrate అయిపోయి ఉన్నారు వాళ్ళు మాసెస్లోకి.
దానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. Yes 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 Tamil politics are different from the entire national politics. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మార్పును కోరుకుంటారు. మీరు ముప్పై ఐదు సంవత్సరాలలో ఉన్నటువంటి పొలిటికల్ సెగ్మెంట్ తీసుకోండి, అక్కడ మార్పు అనేటటువంటిది ప్రధాన అజెండాగా తీసుకొచ్చారు. ఒక జయలలిత అనే దాన్ని డిఫరెంట్ గా చేసింది. వాళ్ళు ఎందుకంటేనంటే ఒక సిద్ధాంత పరంగా ఓట్ ప్యాటర్న్ అనేది కొనసాగుతుంది. తమిళనాడుతో నాకు చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి రాజకీయాల గురించి కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల గురించి కానీ, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి కానీ ఒక అవగాహనతో నేను చెప్పగలను. ఎందుకంటేనంటే పబ్లిక్ ఎప్పుడూ ఒక వినూతనమైనటువంటి మార్పును కోరుకుంటారు. అక్కడ డెవలప్మెంటల్ ప్యాటర్న్, ఏ రీజన్ లో రోడ్లు ఎక్కువ ఉంటాయి, ఏ రీజన్ లో అంటే ఇప్పుడు డిఎంకే ప్రభుత్వం కింద అధికారంలోకి ఉంటే ఏ రీజన్ లో డెవలప్మెంట్ జరుగుతుంది, ఒకవేళ అన్నా డిఎంకే ప్రభుత్వం కింద అధికారంలో ఉంటే ఏ రీజన్ లో డెవలప్మెంట్ జరుగుతుంది అనేటటువంటి అంశాలు దశా నిర్దేశం అనేది ఒక స్పష్టంగా ఉంటుంది. ఏది ఏమైనా కానీ అక్కడ జరుగుతున్నటువంటి వ్యవస్థ వేరు, అక్కడ కొనసాగుతున్న
ఇప్పుడు నిన్న ఆయన డెసిషన్ ఎలా చూస్తున్నారు? అలిగారంటారా,
నో నో అది political decision, just public, it's a political decision, it's not a ఆయన అల్కా అటువంటి అనేటటువంటి లేదు, it's a purely political decision.
protest అంటారా? ప్రొటెస్ట్ అంటారా?
జిఎస్టిలో రావాల్సినటువంటి వాటాల గురించి తమిళనాడు ఓపెన్ ఫైట్ చేస్తుంది. జిఎస్టి క్లెయిమ్స్ గురించి తమిళనాడు ఓపెన్ ఫైట్ చేస్తుంది. మూడు సార్లు ఈ మధ్య కాలంలో స్టాలిన్ గారు స్వయంగా నిర్మలా సీతారామన్ గారిని కలిసి రావాల్సినటువంటి క్లెయిమ్స్ మీద ఓపెన్ నివేదిక ఇవ్వడం జరిగింది. వాళ్ళు సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాకు జరుగుతున్నటువంటి డిస్క్రిమినేషన్ ఆయన పాయింట్అవుట్ చేయాలనుకున్నారు. ఏది ఏమైనా స్టాలిన్ గారు అలిగినటువంటిది కేవలం అది ఎన్నికల సందర్భంగానే భావించాలి. అతను మెచ్యూరిటీ ఉన్నటువంటి లీడర్, సమయాన్ని చూసి సందర్భంగా అతను వివరించేటటువంటి వ్యక్తి. అక్కడ కొనసాగుతున్నటువంటి రాజకీయ సమీకరణలు అనేటటువంటిది డిఎంకేకు వ్యతిరేకంగా పోతున్నటువంటి అంశాన్ని ఆయన పసిగట్టారు. కొనసాగుతున్నటువంటి మొత్తం జిల్లా స్థాయిలో కానివ్వండి, నియోజకవర్గాల స్థాయిలో కానివ్వండి, తాలూకా స్థాయిలో కానివ్వండి, భారతీయ జనతా పార్టీ చాలా బలం పుంజుకుంది. అన్నమలై కానివ్వండి, ఆయన తర్వాత వచ్చినటువంటి నరేంద్రన్ గారు ఎవరైతే పార్టీ అధ్యక్షులుగా ఉన్నారో, ఇప్పుడు ఉపరాష్ట్రపతిని కూడా తమిళనాడు నుండి ఎంచుకోవడానికి Bharatiya Janata party political strategic approach అనేటటువంటిది డిఎంకేకు నిద్ర పట్టకుండా చేస్తుంది అనేటటువంటి మాటనైతే వాస్తవం వాస్తవం గారు.
రైట్ అండి, రైట్. మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఒకసారి కిషోర్ గారి దగ్గరికి వెళ్దాం.
ఎస్.
సమయం, సంయమనం ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న స్టాలిన్, కిషోర్ గారు, ఎందుకని నిన్న just he wanted to register his ప్రొటెస్టా, లేకపోతే ఇంకేమైనా బలమైన కారణాలు ఉన్నాయా? ప్రోటోకాల్ ప్రకారం అంటే సంప్రదాయం. మళ్ళీ నేను ప్రోటోకాల్ అనేసరికి అది అదేం రాసుకోలేదు మనం. రాష్ట్రానికి పెద్ద ఆయన వస్తున్నాడు, సో రాష్ట్రంలో ఉన్న పెద్ద ఆయన వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకోవాలి, ఇది ఒక సంప్రదాయం. ఇదేమి మనం పుస్తకాల్లో రాసుకోవాలి. అది ఎందుకు వైలేట్, ఎప్పుడు వైలేట్ చేయరు జనరల్గా. ఆయన స్టాలిన్ గారు ఏంటంటే, స్టాలిన్ ఆ మాటకు వస్తే తమిళనాడులో ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ వాళ్ళైనా కూడా.